Hi friends, welcome to Apoorva vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. పైన క్రంచీగా బోలుగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా బెల్లం గవ్వల్ని పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి 1 కేజీ వరకు గోధుమ పిండిని తీసుకోండి. గోధుమ పిండి అయితే హెల్దీ అని తీసుకున్నాను, మీకు ఇష్టం లేకపోతే మైదా అయినా తీసుకోవచ్చు. దానిలో ఒక చిన్న టీ గ్లాసు బొంబాయి రవ్వ వేసానండి, ఉప్మా రవ్వ అంటారు కదా అది. ఇంకా ఒక చిన్న టీ గ్లాసు వెన్నను తీసుకున్నాను. దాన్ని కరిగించుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న గోధుమ పిండిలో వేసేసేయాలి. ఈ వెన్న అనేది మెల్ట్ చేసుకోవడం వల్ల చక్కగా కలుస్తుందండి. వెన్న అలాగే వేసిన గోధుమ రవ్వ, గోధుమ పిండి మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి మైదా కొన్నా కూడా గోధుమ పిండి మంచిదండి. గోధుమ పిండితో కనుక మీరు గవ్వల్ని ప్రిపేర్ చేస్తే ఇంట్లో చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకోవచ్చు. ఇంకా దీంట్లో బెల్లం యాడ్ చేస్తున్నాం కాబట్టి హ్యాపీగా డయాబెటిస్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు. చాలా లైట్గా యాడ్ చేస్తున్నామండి, కానీ ఇది స్వీట్ అనేది ఎక్కువ స్వీట్ ఉంటే గవ్వల్ని తినలేము. ఇంకా వాటర్ అనేది లైట్ లైట్గా యాడ్ చేసుకుంటూ మన పూరీ పిండి ఉంటుంది కదా, అలా కలుపుకోవాలి. దాన్ని నీడప్ చేసుకోవాలండి, గట్టిగానే కలుపుకోవాలి పిండి. నీడప్ చేసుకోవటం వల్ల గవ్వలు బోలుగా వస్తాయి. తర్వాత చిన్న చిన్న ఉండల్ని ప్రిపేర్ చేసుకోండి. ఇంకా గవ్వలు తయారు చేసుకునే దాన్ని తీసుకొని దానికి లైట్గా నూనె అప్లై చేయాలండి. నూనె అప్లై చేసి గవ్వల్ని చేయటం వల్ల అంటుకోకుండా వస్తాయి, లేకపోతే అంటుకుంటాయి. నూనె కూడా పద్దాకలా అప్లై చేయకూడదు. మనకి రావట్లేదు అనిపించినప్పుడు లైట్గా అప్లై చేసుకొని గవ్వల్ని తయారు చేసుకోండి. ఇప్పుడు పొయ్యిపై బాండి పెట్టుకొని నూనె వేడి చేసుకోవాలి. నూనె బాగా కాగినాక మనం తయారు చేసి పెట్టుకున్న గవ్వల్ని వేసేసేయండి. ఈ గవ్వల్ని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవటం వల్ల గవ్వలు లోపల నుంచి కూడా చక్కగా ఉడుకుతాయి. పైన కలర్ కూడా మనకి మాడకుండా మంచి గోల్డ్ కలర్కి వస్తాయండి. అలా గోల్డ్ కలర్కి వచ్చినప్పుడు తీసేసుకుంటే మనకి ఆరినాక గవ్వలు అనేవి ఇక్కడ చూపిస్తున్నాను కదా మీకు, ఆ కలర్లోకి వస్తాయి. ఒకవేళ మీరు ముదురు రంగు తీస్తే కాఫీ కలర్కి మారతాయండి. టేస్ట్ కూడా అంత బాగుండదు. ఉడుకు పట్టినప్పుడు బాగా నురుగ్గా కనపడుతుంది మనకి. అదంతా బబుల్స్ అంతా తగ్గినాయి అంటేనే ఈ గవ్వలు ఉడికిపోయినట్టు మనకి తెలుస్తుందండి. ఇంకా కేజీకి ముప్పావు కేజీ బెల్లం తీసుకున్నాను. ఆ బెల్లాన్ని చక్కగా నలగొట్టుకుంటున్నాను. పక్కా కొలతలండి, కేజీకి ముప్పావు కేజీ. 4-5 యాలకులు తీసుకొని నలగొట్టుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోండి.
గవ్వలు అనేవి చూడండి ఆ కలర్కి వచ్చినాక తీసేస్తున్నాను. అలా తీసేస్తేనే మనకి చక్కగా మంచి గోల్డ్ కలర్లో ఉండిపోతాయి, లేకపోతే మాడిపోయినట్టుగా కనపడతాయి. ఇంకా గవ్వలు మనము ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఒకదాని మీద ఒకటి ఉండి అంటుకుపోతాయి. మనకు అప్పుడు అనిపిస్తుంది అంటుకుపోయినాయి కదా అవి రావేమో అని చెప్పని. ఏం లేదండి, చక్కగా నూనెలో వేసేస్తే చక్కగా విడిలి వచ్చేస్తాయి. ఇంకా ఈ బెల్లంలో ఒక చిన్న టీ గ్లాస్ పంచదార వేసేసి చిన్న టీ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసి పొయ్యి మీద పెట్టేశాను. ఇది కరిగి పాకం వచ్చే వరకు మనం బాయిల్ చేసుకోవాలి. ఈలోపు ఒక ప్లేట్లో వాటర్ తీసుకోండి. పాకం వచ్చిందా రాదా అని చెక్ చేస్తున్నాను. చక్కగా చూసారా, అలా తీగలాగా వచ్చిందంటే ఇంకా పాకం అనేది మనకి రెడీ అయిపోయినట్టే. మామూలుగా అయితే చెయ్యి కాలుతుంది కదా పాకం చెక్ చేయటానికి, అందుకని వాటర్ తీసుకొని వాటర్లో ఆ పాకం వేసి చెక్ చేసుకుంటే పర్ఫెక్ట్గా మనకి తీగ వచ్చిందంటే ఇంకా రెడీ అయినట్టే. ఇంకా మనం రెడీ చేసుకున్న గవ్వల మీద ఆ పాకాన్ని చక్కగా చుట్టూతా వేసేసుకోండి. వేసుకున్నాక ఒక క్లాత్ తీసుకొని సట్టి అనేది పైకి కిందకి కదుపుకోవాలి. కదుపుకుంటే మనకి అడుగున కూడా గవ్వలకి పాకం పడుతుంది. అలా కలుపుకుంటూ ఉండాలి. చక్కగా పాకం అనేది పైనుంచి కిందకి, కింద నుంచి పైకి వెళ్తుందండి. ప్రతి గవ్వకి పడుతుంది. ఇంకా మనకి పట్టలేదేమో అని అనిపిస్తుంది కదా, అందుకని అట్లకాడ తీసేసుకొని పైనుంచి కిందకి, కింద నుంచి పైకి కలుపుకుంటూ ఉండండి. ఇలా ఒక 5 to 6 minutes చేయాలి. చక్కగా ప్రతి గవ్వకు కూడా ఇలా కలిపితే మాత్రం పాకం పట్టుకుంటుందండి డెఫినెట్గా. ఇది ఒక ట్రిక్. లేకపోతే పెద్ద వెడల్పాటిది తీసుకొని దాంట్లో పోసినా కూడా ఇదే ప్రాసెస్ చేయాలండి. నేను చిన్న దాంట్లో తీసుకున్నాను కాబట్టి ఇంకా చాలాసేపు పట్టింది. ఇదైతే ఒక 10 మినిట్స్లో నాకు ఆరిపోయిందండి. చక్కగా గవ్వకు చూసారా పాకం పట్టింది. ఆరిన తర్వాత ఇలా ప్రిపేర్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి వంటకాల కోసం. Thank you for watching. ఇంకొక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుంటానండి. Bye bye, take care.